harekrishna. ధర్మానికి హాని కలిగినప్పుడు భగవంతుడు ఈ భూమిపైన అవతరిస్తారు. అలాగే మనలో ఆధ్యాత్మికత విలువలు తగ్గినప్పుడు భగవంతుని సందేశం ప్రచారం చేయడానికి మహాపురుషులు జన్మిస్తారు. అటువంటి మహాత్ములలో డెబ్బై సంవత్సరాల వయస్సులో కూడా ప్రపంచమంతా తిరిగి తన జీవితాన్ని ధారపోసి ఆధ్యాత్మికతను, ఆధ్యాత్మిక విలువలను ఈ ప్రపంచానికి అందించిన వారు కృష్ణ కృపామూర్తి పరమ పూజ్య శ్రీ శ్రీల ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు. పరమపూజ్య శ్రీ శ్రీల ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు కలకత్తా నగరం క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో జన్మించారు. వారు తమ ఆధ్యాత్మిక ఆచార్యులైన శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి వారు కలకత్తాలో పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో మొదటిసారి కలుసుకున్నారు. వీరు ప్రముఖ భక్తి ప్రచారకులు. అరవై నాలుగు గౌడీయ మఠాలను అంటే వైదిక సంస్థానాలు స్థాపించిన వారు. తొలి సమావేశంలోనే ప్రభుపాదుల వారిని వేద జ్ఞానమును ప్రచారం చేసే దివ్య కార్యక్రమాలకు తన జీవితం అంకితం చేయమని ఉపదేశించారు. శ్రీల ప్రభుపాదుల వారు వారిని గురువుగా భావించి పదకొండు సంవత్సరాల తర్వాత యథావిధిగా దీక్షను గ్రహించారు. ప్రథమ సమావేశంలోనే శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి వారు ఆంగ్ల భాష ద్వారా వేద జ్ఞానమును ప్రచారం చేయమని శ్రీల ప్రభుపాదుల వారిని కోరారు. తర్వాతి సంవత్సరాలలో శ్రీల ప్రభుపాదుల వారు భగవద్గీతకు భాష్యం రాసి గౌడీయమఠ కార్యక్రమాలకు తోడ్పడ్డారు. పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం బ్యాక్ టు గాడ్ హెడ్ భగవద్ దర్శనం అనే ఆంగ్ల పక్ష పత్రికను స్థాపించారు. అది ఇప్పుడు భారతదేశంలో మరియు పాశ్చాత్య దేశాలలో వారి శిష్యులచే ముప్పై కంటే ఎక్కువ భాషలలో కొనసాగించబడుతోంది. శ్రీల ప్రభుపాదుల వారి భక్తి విజ్ఞానమునకు గుర్తించి పంతొమ్మిది వందల నలభై ఏడులో గౌడీయ వైష్ణవ సంఘం వారు వారిని భక్తి వేదాంత అనే బిరుదుతో గౌరవించారు. యాభై నాలుగు సంవత్సరాల వయస్సులో క్రీస్తు శకం పంతొమ్మిది వందల యాభైలో శ్రీల ప్రభుపాదుల వారు వారి రచనల కోసం పట్టణ మరియు వివాహ జీవితం నుంచి విరమించి వానప్రస్థమును స్వీకరించారు. తరువాత వారు పవిత్ర బృందావనమునకు వెళ్ళి అచ్చట మధ్యయుగ చరిత్ర కాలము నాటి శ్రీ శ్రీ రాధా దామోదర్ దేవాలయంలో సాధారణ జీవితం గడిపారు.
అచ్చట వారు నిరంతర రచన వ్యాసంగంలో చాలా సంవత్సరములు ఉండి చాలా రచనలు చేశారు. సన్యాస ఆశ్రమమును స్వీకరించారు. శ్రీల ప్రభుపాదుల వారు తమ జీవిత ముఖ్య రచన అయిన అష్టాదశ సహస్ర శ్లోకాలు పద్దెనిమిది వేల శ్లోకాలతో కూడిన శ్రీమద్భాగవతంను అనేక సంపుటములలో అనువదించి దానిపై భాష్యమును రాయుటకు ప్రారంభించారు. అదే సమయంలో వారు గ్రహాంతర సులభయానం అనే చిన్న పుస్తకమును రచించారు. శ్రీమద్భాగవతం నందలి మూడు సంపుటములను ప్రచురించిన తర్వాత శ్రీల ప్రభుపాదుల వారు తమ ఆధ్యాత్మిక ఆచార్యుల కోరిక నెరవేర్చుటకై పంతొమ్మిది వందల అరవై ఐదులో అమెరికా సంయుక్త రాష్ట్రాలకు వెళ్లారు. అట్లు వారు వాణిజ్య నౌకలో మొదట న్యూయార్క్ నగరం వెళ్ళినప్పుడు వారి వద్ద ధనం ఏమాత్రం లేకుండెను. వారు భారతీయ వేదాంత గ్రంథాలపై ప్రామాణికాలైన వ్యాఖ్యానాలు, ట్రాన్స్లేషన్స్, సంగ్రహ వాక్యాలు డెబ్బై సంపుటాలకు పైగా రచించారు. తరువాత ఒక సంవత్సరంకి అతి కష్టంతో పంతొమ్మిది వందల అరవై ఆరు జులైలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇష్కాన్ను స్థాపించారు. అది పది సంవత్సరాల లోపే ప్రపంచమంతటా వ్యాపించసాగింది. bhagavad gita, భాగవతం, చైతన్య చరితామృతం వంటి దివ్య గ్రంథములకు ప్రతిపదార్థ తాత్పర్యములతో కూడిన భాష్యంను రాశారు. శ్రీమద్భాగవతం నందలి పద్దెనిమిది వేల శ్లోకములకు వారు రాసిన అర్థ తాత్పర్య భాష్యములు నభూతో నభవిష్యత్లాగా అలరారుతున్నవి. ఆంగ్లమున రచించిన భాష్యము దాదాపు పద్దెనిమిది సంపుటములుగా ఉండి వివిధ భాషలలోకి అనువాదం చేయబడినది. ఇది ఆంధ్ర అనువాదం కూడా చేయబడినది. పశ్చిమ వర్జీనియాలో నవవృందావనం అనే పేరిట ఆధ్యాత్మిక కేంద్రాలు స్థాపించి వైదిక గురుకుల విద్యా విధానంను పాశ్చాత్య దేశీయులకు శ్రీల ప్రభుపాదుల వారే పరిచయం చేశారు. శ్రీల ప్రభుపాదుల వారు భారతదేశం నందు భగవద్గీత, భాగవత ప్రచారమునకై ఎన్నో అంతర్జాతీయ భక్తి కేంద్రములను నిర్మించారు.
వారు పశ్చిమ బెంగాల్లోని శ్రీధామ మాయాపూర్ నందు ఆధ్యాత్మిక నగర నిర్మాణానికై నిర్ణయం చేశారు. అతి పెద్దదైన ఈ పథక నిర్మాణానికి పలు సంవత్సరములు పడుతూ ఉన్నది. భారతదేశమునందలి బృందావనంలో మహోన్నతమైన కృష్ణ బలరామ దేవాలయమును మరియు అంతర్జాతీయ అతిథి గృహములను నిర్మింపజేసిరి. ముంబైలో ప్రధాన సాంస్కృతిక విద్యా కేంద్రమును స్థాపించారు. భారతదేశంలో సుమారు యాభైకి పైగా ముఖ్య స్థానములలో కృష్ణ మందిరములు ఆయన నిర్మించారు. గ్రంథ రచనయే ప్రభుపాదుల వారి అతి ముఖ్యమైన సేవ. ప్రామాణికతకు మరియు చక్కని వివరణకు పెట్టిన పేరు. విద్వాంసులచే కొనియాడబడుచు ఆయన గ్రంథములు అసంఖ్యాకములైన కళాశాల తరగతులకు ప్రామాణిక పాఠ్య గ్రంథములుగా ఉపయోగించబడుతున్నవి. వారి రచనలు నలభై కంటే ఎక్కువగా భాషల్లోకి అనువదించబడినవి. ఈ విధంగా వారి గ్రంథములను ప్రచురించుటకు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్థాపించబడిన భక్తి వేదాంత గ్రంథ సంస్థ బీబీటీ జాతీయ ఆధ్యాత్మిక తత్వ రంగములలో ప్రపంచమునందు మిక్కిలి పెద్దదైన సంస్థగా రూపొందింది. వృద్ధాప్యం సమీపించినా కూడా సుమారు పన్నెండు సంవత్సరములలో గీతా భాగవతముల యథార్థతత్వమును తెలియజేయుటకై శ్రీల ప్రభుపాదుల వారు ప్రపంచమునంతను పద్నాలుగు సార్లు ఉపన్యాస యాత్రను సాగించుచు ఆరు ఖండాలను పర్యటించారు. అయినా కూడా ప్రభుపాదుల వారు విరివిగా రచనను గావించుచూనే ఉండేవారు. వారి రచనలను నిజముగా వేద ధర్మ సాహిత్య సంస్కృతులకు సంబంధించిన గ్రంథ భాండాగారమని చెప్పవచ్చును. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పద్నాలుగవ తేదీన ఆయన కృష్ణధామమునకు తిరిగి చేరుటకు ముందు ఆయన స్థాపించిన అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ISKCON వంద కంటే అధికమైన ఆశ్రమములతో, గురుకులములతో, దేవాలయములతో, వ్యవసాయ క్షేత్ర సమాజములతో కూడిన ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. harekrishna.